రోజు శ్రీచక్రార్చన జరిగే పంచాయతన సహిత కార్యసిద్ధి హనుమ క్షేత్రం ఇది ఉంటుందా అని అడిగారు. నిజంగా చక్రార్చన ఆంజనేయ స్వామి వారి దేవస్థానం జరుగుతూ ఉంటుందా, చేయొచ్చా, చేస్తూ ఉంటారా, ఎక్కడైనా జరిగేది ఉందా అని. చాలా విశేషమైన క్షేత్రం అండి. పంచాయతనం అనేసరికి అక్కడ శివుడు ఉంటాడు కదా, శివుడి దగ్గర అమ్మవారు చక్ర శ్రీచక్ర స్వరూపంగా ఉంటుంది. ఇక్కడ అంటే క్షేత్రం ఎక్కడైనా ఉందా అంటే విజయవాడ కామకోట నగర్లో అరవై సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడింది. చాలా గొప్పదైనటువంటి సిద్ధక్షేత్రం, కార్యసిద్ధి. అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గర నమస్కరించుకుని మొక్కుకుని నలభై ఒక్క రోజులు ప్రదక్షిణాలు చేస్తే, ఇంకా కుదిరితే రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, స్వామివారి దగ్గర రామనామం చెబుతూ ప్రదక్షిణాలు చేస్తే చాలా చక్కనైనటువంటి ఫలితాంశాలు వస్తూ ఉంటాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా బాగా విశేషంగా తెలుస్తుంది. మీడియా ద్వారా ఎన్నో ప్రచారాల్లోకి వెళ్ళినటువంటి అనేకమైన క్షేత్రాల్లో అందరూ ఎట్లా వెళ్తున్నారో అలా ఇక్కడ ప్రచారం లేదు కాబట్టి రావట్లేదు. కానీ ఆ చుట్టుపక్కల గత అరవై సంవత్సరాలుగా ఆ ప్రాంతాల వాళ్ళందరికీ కూడా కామకోట నగర్ శంకరమణ ఆంజనేయ స్వామి గుడి అంటే అది ఒక విశేషమైన క్షేత్రంగా. ఎందుకంటే అక్కడ కొన్ని విచిత్రమైనటువంటి విశేషాలు కనబడుతూ ఉంటాయి. సహజంగా వేదం చదువుకున్న వాళ్ళు ఒక దేవాలయంలో అర్చన చేయడం చాలా రేర్ కేసు. మరి ఆ దేవాలయం నిర్మాణం చేసిన ఆయన సుప్రసిద్ధమైన పండితుడు. అరవై ఏళ్ళ క్రితం ఆయన ఆ ప్రాంతంలో మొట్టమొదటి దేవాలయం నిర్మాణం చేసి ఆయన స్వానుష్ఠానం అక్కడ చేస్తూ వచ్చారు. ఆ ఉపాసనా ఫలం దానికి పెట్టగా దానికి క్షేత్రం అంతా కూడా చక్కగా వచ్చింది. మా పితామహులు సుబ్బరామ స్వామి గారు ఆ పని చేశారు అక్కడ. ఆ తదుపరి మా పినతండ్రి గారు సూర్యనాథులు గారు వేదం చదువుకుని క్రమపాఠి అయి ఉండి ఆయన చక్కగా ఆ దేవాలయాన్ని అర్చిస్తూ వచ్చారు. తర్వాత పినతండ్రి గారి అబ్బాయి, ఇంకో పినతండ్రి గారి అబ్బాయి కప్పం సీతారామాంజనేయ అవధాని గారు, ఆయన దాన్ని అనుష్ఠిస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన కుమారుడు, అతను వేదం చదువుకున్నాడు, వేదం మూలమంతా పూర్తయి పదం చెప్పుకుంటున్నాడు. అలాగే వేదం చదువుకున్న వాళ్ళు అర్చిస్తున్నటువంటి క్షేత్రం అది. రోజు కళావాహనలు చేసి చేస్తూ ఉంటారండి అర్చన. స్వామివారిలో విశేషమైనటువంటి శక్తి ఉంది. అందువల్లనే కోరిక కోసం ఎవరికైతే ఉంటుందో, ఏ కోరికైతే ఉంటుందో ఆ కోరికతో ఎవరైతే అక్కడికి వస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా కార్యసిద్ధి జరిగి చాలా విశేషమైన ఫలితాలు పొందుతున్నారు. అక్కడ అర్చన చేయించుకోవడం అలవాటు పడ్డ వాళ్ళు ఎవరూ కూడా వదిలిపెట్టట్ల, అంత ఇదిగా ఉంటుంది. అయితే బాహాటం లేదు. ఒక సమయపాలనతో రోజు ఉదయం కల్లా ఎనిమిదింటికల్లా అక్కడ అర్చన చేయడం, అభిషేకం చేయడం. స్వామివారికి నిత్యం అభిషేకం జరుగుతుంది, ఒక విశేషం. అందులో చెప్పిన విచిత్రమైన విశేషాలు కనబడుతుండే. రోజు స్వామివారికి మన్య సూక్తంతో అభిషేకం జరిగేటువంటి క్షేత్రం అది. పైగా తర్వాత మరి అక్కడ ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో అర్చన పూర్తయిన తర్వాత మహానదులు రోజు ఏదో ఒక భోగం, త్రికాల అర్చన రోజు జరుగుతూ ఉంటుంది.
ఆ తర్వాత ప్రతినిత్యం కూడా ఏదైనా భోగం, గారెలని, అప్పాలని, పులిహోర, దధ్యోజనం ఇట్లాంటివన్నీ కూడా. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే అక్కడ పంచాయతన పూర్వకంగా ఉన్నటువంటి క్షేత్రమైన కారణంగా శ్రీచక్రార్చన నిత్యం చేస్తున్నారు. ఆ శ్రీచక్రం చేస్తున్న కారణంగా శ్రీచక్రానికి అనేకమైన భోగాలు చేయాలి కదండి. అందువలన అటువంటి విశేషంగా అర్చన అర్చన చేస్తూ చాలా గొప్పగా పబ్లిక్ బాగా తండోపతండాలుగా రావాలని కోరిక లేకుండా అర్చన స్వామివారికి శాస్త్రీయంగా జరగాలనే ప్రయత్నంలో ఈ పంచాయతనం ఉంది. ఆ పంచాయతనంలో శ్రీ మహావిష్ణువు ఉన్నాడు, ఆయనకి అనేక రకాల భోగాలు చేయాలి. అందులో శ్రీచక్రం ఉంది, ఆ శ్రీచక్రానికి రోజు అర్చన చేస్తున్నారు, అక్కడ జరగాలి, మహానివేదనలు విశేషంగా నడవాలి, రోజువారీ నివేదనలో జరగాలి. అలా చక్కనైనటువంటి శాస్త్రీయమైన పద్ధతిలో రోజు కళావాహనం చేస్తూ ఆ స్వామికి అభిషేకం చేస్తూ మూల విరాటికి రోజు అభిషేకం జరిగేటువంటి క్షేత్రం. ఆ సందర్భంలో చక్రార్చన కూడా చేస్తూ మరి నడుస్తున్నటువంటి క్షేత్రం. అంటే లఘు చక్రార్చన, బృహత్ చక్రార్చన రెండు రకాలు ఉంటాయి. అంటే విశేషంగా లెంది కార్యక్రమం రోజువారీ లఘు అర్చనలతో ఆ శ్రీచక్రార్చన జరుగుతున్నటువంటి క్షేత్రం ఉంటుంది. ఏకైక క్షేత్రం అనుకోవచ్చు. అలాగే రోజువారీ మూల విరాటికి అభిషేకం చేస్తూ చక్రార్చన చేస్తూ ఉన్నటువంటి పంచాయతన పూర్వకంగా ఉన్నటువంటి కార్యసిద్ధమ్మ క్షేత్రం. అటువంటి క్షేత్రంలో ఖచ్చితంగా స్వామివారిని ఉద్దేశించి మొదటి నుంచి కూడా అరవై సంవత్సరాల్లో మరి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, ఏదైనా కార్యక్రమం అనుకుని అక్కడ ప్రదక్షిణాలు చేస్తే స్వామివారికి అర్చన చేస్తూ ఉంటే ఖచ్చితంగా కార్యసిద్ధి జరుగుతుంది. అంటే రోజువారీ అర్చన జరుగుతున్న దేవాలయాల్లో విశేషాలు ఉంటాయండి, విశేషమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి ఆ భక్తులు ఎవరైతే నమ్మకంతో వెళ్తారో వాళ్ళందరూ పొందుతూ ఉంటారు. అటువంటి క్షేత్రాల్లో ఇది ఒక క్షేత్రం చాలా విశేషం. సహజంగా ఇటువంటి విశేషం మీకు ఎక్కడ కనబడదు. అక్కడ నృసింహమూర్తి, శ్రీమన్నారాయణుడు వీళ్ళందరినీ కూడా ప్రతిష్ఠ చేశారు నవగ్రహ మండపం. అందువలన సాలగ్రామాలు అన్నీ కూడా చాలా అర్చన జరుగుతూ ఉంటాయి అక్కడ. చాలా గొప్పదైన క్షేత్రం. సందర్భం వచ్చినప్పుడు విజయవాడ గట్టువనికి ఏరియాలో కామకోట నగర్లో విరాజిల్లుతున్నటువంటి ఆ పంచాయతీపూర్వక కార్యధర్మ క్షేత్రానికి వెళ్ళి నలభై ఒక్క రోజులు దీక్షగా రామ రామనామం చెప్తూ ప్రదక్షిణాలు చేయండి. ఖచ్చితమైనటువంటి కార్యసిద్ధి జరుగుతుంది. ఇది ఖచ్చితం, ప్రత్యక్షం. అందరూ కూడా అట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా ఫలితాలు పొందుతున్నారు. స్వస్తి.